కేంద్రం తన ధర్మాసనం నుంచి తప్పించుకోవాలని చూస్తోందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ అన్నారు. కేసు తుది వాదనలు వినడానికి సిద్ధమైన తర్వాత ఐదుగురు సభ్యుల విస్తృత ధర్మాసనం విచారణను కోరుకోవడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు జస్టిస్ బిఆర్ గవాయ్. ట్రైబ్యునళ్ల సంస్కరణల చట్టం 2021 రాజ్యాంగ బద్ధతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లో పిటిషనర్ వాదనలు విన్న తర్వాత విస్తృత ధర్మాసనాన్ని కోరడమంటే ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనాన్ని తప్పించుకునే ఎత్తుగడేనని అభిప్రాయపడ్డారు జస్టిస్ గవాయ్. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మదార్ లైవ్ లో అందిస్తారు. మదార్, ట్రిబ్యునల్ సవరణలపై సుప్రీం చీఫ్ జస్టిస్ కామెంట్స్ ఏంటి?
ఇంట్రెస్టింగ్ కేసుకు సంబంధించిన వాదనల సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ఒక ఆగ్రహం వ్యక్తం చేశాడు కేంద్ర ప్రభుత్వం మీద. ట్రిబ్యునళ్లకు సంబంధించి ట్రిబ్యునల్ సంస్కరణల చట్టం 2021కి సంబంధించి సవాల్ చేస్తూ మద్రాస్ బార్ కౌన్సిల్కి సంబంధించి కొంతమంది సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ సందర్భంలోనే పిటిషనర్లకు సంబంధించినటువంటి వాదనలు పూర్తయిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అటార్నీ జనరల్ తను వాదనలు మొదలు పెడుతూ విస్తృత ధర్మ స్థానానికి బదిలీ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. అయితే దానికి సంబంధించి పిటిషన్ కూడా అర్ధరాత్రి ఫైల్ చేశారు. ఆ సందర్భంలోనే జస్టిస్ బిఆర్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవైపు పిటిషన్ కు సంబంధించి వాదనలు పూర్తయిన తర్వాత, పిటిషనర్ తరఫున వాదనలు పూర్తయిన తర్వాత ఇప్పుడు విస్తృత ధర్మస్థానానికి బదిలీ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం ఏంటి, నా బెంచ్ని తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని లేవనెత్తుతూ కేంద్ర ప్రభుత్వం పైన అసహనాన్ని వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ ఇరు వాదనలు విన్న తర్వాత ఈ కేసుని విస్తృత ధర్మాసనానికి అంటే లార్జ్ బెంచ్ కి బదిలీ చేయాలా లేదా అనేది నిర్ణయం తీసుకుంటాము, పూర్తి స్థాయిలో వాదనలు ఈ బెంచే వింటుంది అనేటువంటి కామెంట్ చేశారు. దానికంటే ముందు ఈ ట్రిబ్యునల్ కు సంబంధించి ఏవైతే సంస్కరణల చట్టం తీసుకొచ్చారో దాంట్లో కొన్ని అబ్జెక్షన్స్ ని రేజ్ చేస్తున్నారు పిటిషనర్లు. ముఖ్యంగా ట్రిబ్యునల్ కి సంబంధించి ఐటాట్ కావచ్చు, లేకపోతే క్యాట్ వంటి ట్రిబ్యునల్స్ కి సంబంధించి దాంట్లో నియామకాలకు సంబంధించి ఒక జాబితాను రూపొందించిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో అనౌన్స్ చేయకంటే ముందే దాన్ని పెండింగ్ లో పెడుతున్నారు. ఆ తర్వాత కొత్త ప్రతిభావంతులను తీసుకోవట్లేదు, కొత్త జాబితాను రిలీజ్ చేస్తున్నారు. వీటన్నింటికి సంబంధించి అభ్యంతరాలను రేజ్ చేశారు. అయితే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా వాదనలు వినిపించింది. కొంతమందితోటి ట్రిబ్యునల్స్ ని అనౌన్స్ చేసిన తర్వాత దాంట్లో ఎవరినైతే నియమించారో వారు ఆ ట్రిబ్యునల్లో జాయిన్ అయ్యేందుకు ఇష్టపడడం లేదు, దాంతో ఒక స్థిరమైనటువంటి విధానాన్ని తీసుకురాలేకపోయామనేటువంటి వాదనలు వినిపించారు. మొత్తంగా ఓవరాల్ గా అయితే ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చేసినటువంటి కామెంట్స్, ఎందుకంటే ఆయన బెంచ్ ముందు వాదనలు జరిగేటువంటి కేసుకు సంబంధించి దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆ కేసుని విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలని కోరడం పట్ల ఆయన అభ్యంతరం అనేది కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే ఒక కేసుకు సంబంధించి వాదనలు ప్రారంభమయ్యే ముందే ఇట్లాంటి ఏదైనా విజ్ఞప్తులు ఉంటే దాన్ని చేసేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొన్ని చాలా క్లిష్టమైనటువంటి కేసులకు సంబంధించి ఇప్పుడు గతంలో రామజన్మభూమి లాంటి కేసులను లార్జర్ బెంచ్ కి బదిలీ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి కేసులను లార్జర్ బెంచ్లకు వాదనలు విన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి కొన్ని జటిలమైనటువంటి సమస్యలు కావచ్చు, లేకపోతే కొన్ని రాజ్యాంగపరమైనటువంటి అంశాలు ఏవైతే ముడిపడి ఉంటాయో వాటికి సంబంధించినటువంటి కేసులను మాత్రమే విస్తృత స్థాయి ధర్మాసనానికి బదిలీ అనేది కూడా చేస్తూ ఉంటారు. బట్ ఇది చాలా చిన్న ఇష్యూగా చెప్తూ వచ్చారు. ఇట్లాంటి కేసులకు కూడా విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలని కోరడం, అది కూడా అర్ధరాత్రి పిటిషన్ దాఖలు చేయడము, అది కూడా కేసుకు సంబంధించి ఆల్రెడీ పిటిషనర్ల తరపు వాదనలు ముగిసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అటార్నీ జనరల్ విజ్ఞప్తి చేయడం పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూనే కేసుకు సంబంధించినటువంటి విచారణ అయితే సీజేఐ బెంచ్ ముందే పూర్తి స్థాయిలో వాదనలు వింటామంటూ చెప్పారు. ఇది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సీజేఐ లాంటి వ్యక్తి ఆ కామెంట్స్ చేయడం, అది కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అభ్యర్థనను తోసిపుస్తూ పూర్తి స్థాయిలో వాదనలు అనేది కూడా తన బెంచే వింటుందనేటువంటి కామెంట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అపర్ణ.